జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. డిస్ట్రిక్ట్ న్యూస్. శ్రీ వాసవి మణిమేఘన వైభవం పేరుతో V216A జిల్లా రీజన్ 3 సమావేశం. కోలాహలంగా V216A జిల్లా రీజన్ 2 సమావేశం. V104A జిల్లా Vasavi Club డైమండ్స్ మిర్యాలగూడ ఆధ్వర్యంలో నేత్రదానం.
నా పేరు ఎండి ఉమార్ అండి.
మా అమ్మాయి పేరు కీర్తన.
పామ్ సోరియాసిస్ ఉండేది నాకు.
మేము మా అమ్మాయికి సోరియాసిస్తో 4 ఇయర్స్ నుంచి బాధపడుతుంది.
నమాజ్ చదవడానికి కూడా నేను షై ఫీల్ అయ్యేవాడిని అండి.
నేను ఉన్న హోమియోపతిలో మొత్తం సెర్చ్ చేశాను. దానిలో హోమియోకేర్ ఇంటర్నేషనల్ అనేది బెస్ట్ అని తెలిసింది.
We are happy with Homeocare International.
Homeocare International.
District news. Shri Vasavi మణిమేఘన వైభవం పేరుతో V216A జిల్లా రీజన్ 3 సమావేశం. V216A జిల్లా రీజన్ 3 సమావేశం శ్రీ వాసవి మణిమేఘన వైభవం పేరుతో చోడవరంలో కోలాహలంగా జరిగింది. సమావేశానికి రీజన్ చైర్మన్ సత్యవరపు శ్రీనివాసరావు అధ్యక్షత వహించగా ఇంటర్నేషనల్ జాయింట్ సెక్రటరీ కుసుమంచి పాపారావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. హోస్ట్ క్లబ్గా Vasavi Club యూత్ చోడవరం వ్యవహరించగా సుమారు 200 మంది పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో హోస్ట్ క్లబ్ అధ్యక్షులు Pusarla Kiran, Jersey Ramakrishna, Mutyala Venkatarao, region secretary Kolluru Manikumar హాజరయ్యారు. కాన్ఫరెన్స్ చైర్మన్గా ఎంఎస్ చక్రవర్తి వ్యవహరించారు.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ VYSYA బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ 3 స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ.
ఓకే, అప్పుడైతే KVB DLite యాప్లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
కోలాహలంగా V216A జిల్లా రీజన్ 2 సమావేశం. V216A జిల్లా రీజన్ 2 సమావేశం అనకాపల్లిలో YMVA Gandhi Satyanarayanamurthy హాల్లో కోలాహలంగా జరిగింది. సమావేశానికి రీజన్ చైర్మన్ KPVS Ramalingaswamy అధ్యక్షత వహించగా కొల్లూరు కామరాజు ముఖ్య అతిథిగా, పరిశీలకుడుగా TVS Ayyappa పాల్గొన్నారు. Vasavi Club అనకాపల్లి హోస్ట్ క్లబ్గా వ్యవహరించింది. 94 మంది పైగా సభ్యులు పాల్గొన్నారు. Super blessed club award Vasavi club Anakapalli, best club అవార్డును Vasavi Club వనిత అనకాపల్లి, రెండో best club award Vasavi club couples Anakapalli గెలుచుకున్నాయి. ఫోటో ఆల్బమ్స్ కు మొదటి best club award Vasavi club Vanitha Anakapalli, రెండో best club award Vasavi couples Anakapalli గెలుచుకున్నాయి. Banner presentation award Vasavi club అనకాపల్లికి వచ్చింది. V104A జిల్లా Vasavi Club డైమండ్స్ మిర్యాలగూడ ఆధ్వర్యంలో నేత్రదానం. V104A జిల్లా Vasavi Club డైమండ్స్ మిర్యాలగూడ ఆధ్వర్యంలో నేత్రదానం జరిగింది. ఆర్సి సామా శ్రీనివాస్ తండ్రి సామా కృష్ణమూర్తి ఇటీవల మరణించగా ఆయన నేత్రాలను కుటుంబ సభ్యుల అనుమతితో సేకరించి డైమండ్ ప్రతినిధికి అందజేశారు. ఈ కార్యక్రమంలో IPC Mittapalli Srinivas, Uppala Vidyasagar, Sama Sridhar, DSP Utukuri Srinivas, Vasavi club diamonds Miryalaguda president Gattu Venkateswarlu, district officer Bhuvanagiri Pavan Kumar, REC Vandalapu Srinivas, VKSP treasurer Barivisetti Madhu, Pampati Ramalingaiah, Vasavi club సభ్యులు, మృతుని కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళా, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడే సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.